హలో స్వాములు, అందరికీ స్వామి శరణం. ఇవాళనైతే మీకోసం ఒక మంచి వీడియో పట్టుకొచ్చిన, ఇన్ఫర్మేటివ్ వీడియో. అదేంటిదంటే ఒక ఎకరానికి ఒక రైతుకు అయ్యే పెట్టుబడి ఎంత, దిగుబడి ఎంత, అందులో ఉన్న లాభ నష్టాలు ఏంటి, మొన్న వచ్చిన ముంతా తుఫాన్కు ఒక రైతు ఇలా ఎఫెక్ట్ అయ్యిండో అని తెలుసుకోవాలని నాకు కూడా అనిపించింది, మీకు కూడా చెప్పాలనిపించింది. ఎట్లా ఎట్లా ఎవరిని అడుగుదాం, ఎవరిని అడుగుదాం, ఏ రైతుని అడుగుదాం అని అనుకుంటే నా పక్కే మా బాబాయ్ ఉన్నాడు. మా బాబాయ్ ఒక 25 ఎకరాల కౌలు రైతు. ఆయన పరిస్థితి ఎట్లున్నదో ఆయన మాటలు విన్నాం. చలో పోదామా బాబాయ్? నమస్తే బాబాయ్, బాగున్నావా?
నమస్తే.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నావు బాబాయ్ కౌలుకు?
కౌలా? ఒక 25 ఎకరాలు వేస్తాను ఇద్దరం కలిసి, పార్ట్నర్ నేను ఇద్దరం కలిసి 25 ఎకరాలు చేస్తాను. సొంతం ఇద్దరు పుత్ర 20 చెప్తాను, నా సొంతం 5 ఎకరాలు చేస్తాను కౌలుకి.
సొంతం 5 ఎకరాలు చేస్తున్నాను. నాకు ఒక డౌట్ ఉన్నది బాబాయ్, నాకే కాదు చాలా మందికి కూడా ఉంటుంది, మన ఆడియన్స్ కూడా తెలుసుకోవాలని డౌట్ ఉన్నది.
చెప్పండి సార్. చెప్పు స్వామి.
అయితే ఎకరానికి అయ్యే ఖర్చు ఎంత, లాభం ఎంత, దాని నష్టం ఎంత, దిగుబడి ఎంత, ఎంత ఖర్చు అవుతుంది, కొంచెం నా కోసం మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్తావా?
చెప్తా, మన ఉన్నట్టు చెప్పాడని మనకెంత ముందు.
తప్పకుండా. అయితే ఒక ర్యాండమ్గా ఒక ఎకరానికి దున్నడానికి ఎంత ఖర్చు వస్తుంది బాబాయ్?
దున్నడానికంటే మామూలుగా ట్రాక్టర్ కేజీలు అయితే 7,000 తీసుకుంటారు, 6,500 నుంచి 7,000 7,000 దాకా తీసుకుంటారు.
7,000. ఎన్నిసార్లు దున్నుతారు?
4 సార్లు దున్నుతారు, గొర్రెతోటి 4 సార్లు అవుతుంది.
4 సార్లు దున్నుతారు. దున్నుతారు. దున్నిన తర్వాత 4 సార్లు.
దుక్కిని బట్టి 3 సార్లు లేదా 4 సార్లు.
తర్వాత ఇప్పుడు వడ్లు అవి ఇవి పెడతారు కదా,
మనం విత్తనం వడ్లు ఒక బస్తా వస్తుంది ఎకరానికి, ఒక బస్తా,
ఎకరానికి ఒక బస్తా 1000 రూపాయలు క్యాస్ట్.
దానికి 1,000 రూపాయలు కాస్ట్ అవుతుంది. ఒక విత్తనం
ఇవి 7,000 8,000, ఇవి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
తర్వాత నాటు ఒడ్లు గిట్లా పెడతారు కదా బాబాయ్,
నాటుకు వచ్చేసి ఒడ్లు పెట్టడానికి ఒక ఇద్దరు మనుషులు పడతారు. ఒకటి చెరుకు ఒడ్లు పెట్టడానికి వాళ్ళకు ఒక 1000 1000 1000 1000.
ఇద్దరు మనుషులు పక్కా పడతారు. ఇద్దరు మనుషులకి వాళ్ళకి 1000 1000, అవి 2,000. తర్వాత ఇక నాట్లు, ఇక నాట్ల టైంలో ఇబ్బంది ఉంటుంది కావచ్చు, నార్మల్గా ఇబ్బంది కాదు.
నాట్లకు ఒక మినిమం 5,000 5,000 ఇక గుత్తాల లెక్కనే 5,000 ఎకరాకి.
5,000 ఎకరానికి. ఒకప్పుడు ఇక కూళ్ళకి నడిచేది, కానీ ఇప్పుడు ఎవరు కూడా
ఇప్పుడు గుత్తాలు ఇప్పుడు కూళ్ళకు పోయేట పరిస్థితి లేదు, నాట్లేసే పరిస్థితి లేదు ఇక వాళ్ళకు 5,000.
మొత్తమే లేదు. ఒక ఎకరానికి 5,000 పడతాయి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు నాటేసినాక ఎన్ని రోజులకు పిండి చల్లుకోవాలి బాబాయ్?
నాటుకు ముందు మనం అవసరం భూమిని బట్టి జింక్ వేసుకుంటాం, లేదంటే 28 28 DAP. ఇక మన రైతు దగ్గర పెట్టుబడిని బట్టి 28 28 DAP బస్తా వేయాలి మెయిన్ అయితే.
పెట్టుబడిని బట్టి.
DAP కాదనుకుంటే 28 28 వేసుకుంటాం. అది కూడా రేట్ ఏం తక్కువ, 1,800 ఉంది రేటు 28.
ఇప్పుడు నాటు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్ని రోజులలో మళ్ళీ
మళ్ళీ 15 రోజులకు మళ్ళీ యూరియా అండ్ 20 20 కలిపి వేసుకుంటాం.
15 రోజులకు.
మళ్ళీ తర్వాత 45 రోజులకు మళ్ళీ ఒకసారి యూరియా పొటాష్ వేసుకుంటాం.
ఆ మధ్యలో ఏమన్నా మందులు పిచికారీ చేస్తారా రోగాన్ని బట్టి?
ఇక రోగాన్ని బట్టి క్లోరా కానీ లేకపోతే అలా యూరియాలో కలిపి పిండిలో కలిపి చల్లుతాం. ఇప్పుడు కొట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పిండిలోనే క్లోరా కలిపి చల్లడానికి.
ఇప్పుడు ఒక వరి పంట దాని యొక్క ఎన్ని నెలల పంట అది?
అంటే 120 రోజుల పంట ఉంటుంది, 135 రోజుల పంట ఉంటుంది, 5 నెలల పంట ఉంటుంది, 4 నెలల పంట ఉంటుంది. సన్న రకం వచ్చేసి 5 నెలల పంట ఉంటుంది, 140 రోజులు.
విత్తనం బట్టి.
విత్తనాన్ని బట్టి, భూమిని బట్టి, విత్తనాన్ని బట్టి టైమింగ్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇంత మనం కష్టపడతాం కదా బాబాయ్ సార్, కష్టపడ్డాక ఇప్పుడు మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. ఇప్పుడు మీరు 25 ఎకరాలు చేస్తున్నారు. 25 ఎకరాలు చేస్తున్నా మీరు కౌలుకి ఇయ్యక తప్పది. కౌలు డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడు మీ ఖర్చులు చూసుకోవాలి, మీ నాట్ల ఖర్చులు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి.
కౌలు డబ్బులు కంపల్సరీ.
ఇప్పుడు ఇట్లాంటి టైంలో మీరు లాస్ అవుతారు కదా.
మోంతా తుఫాన్లో నేను కూడా బాధితున్నే. 10 ట్రాక్టర్ల వడ్లు 15 ఎకరాలు పోసినాం, హార్వెస్టింగ్ చేసినాం. కౌలు వడ్లు తీసుకుపోయి బండ మీద ఆరబోయడానికి తీసుకుపోయాను. ఆ దేవాదుల ప్రాజెక్టు గేట్లు ప్లస్ వర్షం రెండు ఎఫెక్ట్ పడి 18 ట్రాక్టర్లు వాగులు కొట్టుకుపోయినాయి. నా ట్రాక్టర్ వడ్లు 18 ట్రాక్టర్ల వడ్లు వాగులు కొట్టుకుపోయినాయి ఆల్రెడీ.
18 ట్రాక్టర్ల ఇప్పుడు ఈ మొన్న వచ్చిన 10 days 15 days దాని మీద కూడా ఇప్పుడు ఉన్న మిగతా వరి కూడా మొత్తం కింద పడుకున్నది కదా ఆల్రెడీ.
నేను కూడా మొన్న అలానే దాని మీదనే ఇక ఇప్పుడు అదే పడుకున్నది. అది ఇంకా చేతికి వచ్చే పరిస్థితి
ఇప్పుడు ఈ టైంలో ఇంకా మీకు ఈ మిషన్స్ దొరకడం కూడా ఇబ్బంది అవుతుంది.
మిషన్లు దొరుకుతలేవు. మిషన్ల కోసం వారం రోజులు అవుతుంది.
ఆ మిషన్స్కి ఎంత ఇప్పుడు ఒక గంటకి
అంత మిషన్ ఒక గంటకి ఒక 3000 తీసుకున్నాడు. ఇప్పుడు 3800 అంటాడు. అది అయినా దొరుకుతలేవు ఒక గంటకి.
3800, గంటకు 3800. 3800 అంటే
ఒక ఎకరం వస్తుంది అది మినిమం.
మీ 25 ఎకరాలు కోయడానికి ఆల్మోస్ట్ ఒక హ్యూజ్ అమౌంట్ ఖర్చు అవుతుంది.
మొన్న మేము 10 ఎకరాలకు వస్తే 40,000 అయినాయి, 13 గంటలు పోసిండు.
అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు ఒక రైతుకు, ఒక కౌలు రైతుకు, ఒక 25 ఎకరాలు చేసే కౌలు రైతుకు ఒక సైక్లోన్ వల్ల ఎంత నష్టం మిగిలింది ఆయనకు. ఆల్మోస్ట్ అలా మిగిలేది ఏం లేదు మీకు.
ఈ మీద కూడా ఇక్కడిది మేము ఇప్పుడు మళ్ళీ పక్క మడ్డ ఏదైనా అమ్ముకోవడానికి వచ్చేస్తుంది అంతే.
ఇప్పుడు దాన్ని కోసేయాలని చూస్తారు అంతే, వరిని ఉంచుకోవాలా కోసుకోవాలని చూస్తారు అంతే.
కోసుకోవాలి అలాగే ఇప్పుడు కొయ్యాలి మొత్తానికి. అది నష్టం వచ్చినా కష్టం వచ్చినా జనాల కోసమైనా దాన్ని కోసి బయట వేసుకోవాలి. కానీ అది కూడా మిషన్లు దొరకడానికి లేవు ఇప్పుడు, అవైలబుల్ లేవు.
ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు
అంతే. ఆ మోతా తుఫాను వల్ల భూములు ఆరక అంతా పచ్చి ఉండి మామూలుగా టైర్ మిషన్ నడిచేటి. కాకపోతే ఇప్పుడు ఆ వర్షం కాబట్టి వర్షం ఎఫెక్ట్కి భూమి ఆరక ట్రాక్ మిషన్ పెట్టేవాళ్ళు చెప్తాను.
ఇప్పుడు ఒక ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాబాయ్ స్వామి మీరు వ్యవసాయం చేయబట్టి?
వ్యవసాయం ఒక 30 years అవుతుంది.
30 ఇయర్స్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఆపలేదు మీరు.
అయినా ఇక కంపల్సరీ వ్యవసాయం మీద ఆధారపడిన కాబట్టి అంతే ఇక
వ్యవసాయం వృత్తి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఆపలేదు.
ఆపలేరు ఇక. కష్టమైనా నష్టమైనా వ్యవసాయం చేస్తూనే ఉండాలి ఇక.
వ్యవసాయం చేస్తున్న మన ఏంటి మన వృత్తి.
ఈ సంవత్సరం పోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం పోతా ఇట్లా అని ఆశపడుకుంటూ చేసుడే వ్యవసాయం మీద.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఒక ఏంటిది, పండించే రైతు దేశానికి వెన్నుముక అంటారు కానీ తప్పించి, వెన్నుముక అంటారు తప్పించి ఆడేం లేదు.
రైతే రాజు అంటారు కానీ రైతు రాజు దేనికి రాజు అంటే
రైతే రాజు, దేశానికి వెన్నుముక అంటారు కానీ అదేం లేదు,
ఏం లేదు. రైతు అనే వ్యక్తి ఏదైనా ఆపదున్నా సంపదున్నా ఎవరికి చెప్పి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా పోవడమే రైతు రాజు. ఇక మిగతాదంతా కష్టాలు తప్ప ఏమి ఉండదు.
రైతు రాజు. అయితే ఇంత సైక్లోన్ వచ్చి ఇంత పడుకున్నా కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా లేదా?
ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు స్పందించారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, చూసుకొని సరే చూద్దాం చేద్దాం అన్నట్టు పోయిండ్రు అంతే తప్ప సరే గవర్నమెంట్ నుంచి
అంతే తప్ప అప్పటి మందం ఆ ఫోటోల గురించి వీడియోల గురించి వచ్చి పబ్లిసిటీ గురించి అంతే.
వచ్చి వచ్చారు,
తర్వాత ఏముండదు ఇక, మనం ఎంత అప్రోచ్ అవుతామన్నా కానీ పోరు.
చెప్పారు రైతులను కొంచెం మేము ఆదుకుంటాం అది అని చెప్పారు. ఇక అది ఏం ఆదుకుంటారో గవర్నమెంట్ ఎంత వచ్చినా కూడా ఎకరానికి 10,000 ఇచ్చినా కూడా మేము లక్షలలో లాస్ అయినాం.
లక్షల లాస్ అయినట్టే.
మినిమము 7 లక్షల రూపాయలు మినిమం లాస్. ఓన్లీ ఆల్రెడీ మేము హార్వెస్టర్కి 40,000 పెట్టి హార్వెస్టర్ కోసం
మీరు ఒక్కరే ఇంత లాస్ అయ్యాలంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఈ తుఫాన్ వల్ల ఎంతమంది అదాయిలు.
బాధపడుతూనే ఉంటారు, చాలా నష్టపోయారు.
అని ఈ ఒక సైక్లోను ఈ రైతులను ఎంతగానో అది చేసిందో చూడొచ్చు. మరీ ఇప్పుడు రైతులు ఎందుకు పురుగుల మందు తాగి చచ్చిపోతుల్లో, ఎందుకు ఇంత అదైపోతుల్లో ఈ ఒక సైక్లోన్ వల్ల మనకు తెలిసింది. ఇప్పుడు
ఈ ఒక్క సంవత్సరం ఈ వర్షానికి ఒక సంవత్సరం పంట నష్టపోతే రైతు 3 సంవత్సరాలు వెనక పోయినట్టే. 3 సంవత్సరాల పంట కవర్ చేయాలంటే 3 సంవత్సరాలు వెనక పోయినట్టే ఈ ఒక సంవత్సరంలో.
అయితే ఏంటి ఈ పెట్టుబడి కూడా రైతులు ఒక 5 రూపాయల వడ్డీకి 10 రూపాయల వడ్డీకి తెచ్చి పెట్టుబడి పెట్టి నష్టపోతారు.
వడ్డీ వడ్డీ తెచ్చి పెట్టుకొని పంట పండుతుందని ఆశతో తెస్తే నష్టం.
ఇట్లాంటి తుఫాన్ వల్ల ఎట్లాగో మనకు పంట పైసలు వస్తాయి కానీ అదొక ఇన్సూరెన్స్ తోటి తెత్తాళ్ళు.
తుఫాను లేదా ఈసారి అంటే తుఫాన్ వచ్చింది. అంతకుముందు పురుగులు కానీ వాతావరణం అనుకూలించక మన పంట నష్టం జరగడం, రోగాలు రావడం, సరైన మందులు దానికి అందలేని టైంలో కొట్టకపోతే అట్లా కూడా నష్టం జరుగుతుంది. ఒక తుఫాన్ అనే కాదు, ప్రతిదీ ఎఫెక్టివ్ ఉంటుంది దీనికి. ఈ ఇయర్కి ఒక సంవత్సరం, ఒక సంవత్సరం అట్లా, ఒక సంవత్సరం ఇట్లా, వర్షం ద్వారా కొంత, పురుగుల నష్టానికి కొంత. దరిదాపుగా ఎప్పుడు రైతు అనే రైతు ఎప్పుడు 10 ఎకరాల భూమి కొనుక్కోవాలి, 5 ఎకరాల భూమి కొనుక్కోవాలని ఎప్పుడు అనుకోడు. ఎప్పుడు అమ్ముకోవడానికి సిద్ధపడతారు తప్ప బాగా సంపాదించాలన్న ఏదో అంత ఆ మాత్రానికి బయట కూలిపోకుండా వ్యవసాయం చేయగలుగుతాడు అంతే తప్ప.
అనుకోడు. అవును,
కానీ
ప్రభుత్వం నుంచి ఒక రైతులకు కావాలనుకుంటే ఎలాంటి భరోసా పథకాలు ఎలాంటివి రావాలనుకుంటాను బాబాయ్ సార్?
ఇప్పుడు గవర్నమెంట్ కంపల్సరీ ఈ ఉచిత పథకాలు పెట్టి అనవసరంగా ఎవరెవరికో లక్షల కోట్లు తీసుకున్న వాళ్ళకి సబ్సిడీలు ఉంటాయి, లక్షల కోట్లు ఉన్న వాడికి రుణాలు ఇస్తారు.
అవును
కానీ మా లాంటి రైతులకి ఇట్లా పంట పండించి పెట్టుబడి మాకు ఏం లేదు, పెట్టుబడికి పిండి బస్తాలు కానీ సకాలంలో ఇచ్చి సబ్సిడీ రూపకంలో ఇస్తే రైతు అనే వ్యక్తి యూరియా బస్తాలకు లైన్లు కట్టినాం.
అవును. మొన్న కూడా మా పిండి బస్తాల గురించి ఎంత క్రౌడ్, మీరు కూడా లైన్ కట్టిల్లా?
లైన్ కట్టినాం మేము. ఒక ఎకరం కాదు 2 ఎకరాలు పోతే ఒక బస్తా 2 బస్తాలు లైన్లు కడితే ఇన్ని ఎకరాలకి ఒక బస్తా 2 బస్తాలు ఏం సరిపోతుంది స్వామి?
సరిపోవు సరిపోవు.
అట్లా ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది అయింది.
అది వెనక ముందు అయినట్టు అట్లా కూడా పంట మీద దెబ్బ పడ్డట్టు ఉన్నది.
దెబ్బ పడ్డట్టే. యూరియా బస్తాలు సకాలంలో అందలే.
పంట బీమా ఇస్తే బెటర్.
ఏ రైతు పంట బీమా అయ్యాలి, పంటకి ఇప్పుడు వచ్చే పెట్టుబడి ఏదైనా యూరియా బస్తాలు కానీ అవన్నీ సబ్సిడీ రూపకంలో ఇస్తే రైతు అనేటోడు ఏమన్నా కొద్ది గొప్ప బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి తప్ప, లేదంటే ఎక్కడెక్కడ తెచ్చుకొని పెట్టుకోవడం వ్యవసాయం చేయడం కష్టం అవుతుంది.
అవును
రాను రాను ఉన్న ఇంకా రాబోయే రోజుల్లో రైతు వ్యవసాయం చేయాలంటే భయపడతాను ఇప్పుడు.
అవును. అయితే ఎండ్ ఆఫ్ the day ఏం చెప్పాలనుకుంటున్నావు బాబాయ్? ఇప్పుడు ఒక ఎకరానికి ఇంత దిగుబడి వస్తుంది, ఇంత రైతు పక్క ఇంత దిగుబడి వస్తుంది అని మనం చెప్పలేం.
చెప్పలేం.
ఎందుకంటే వర్షం వచ్చి పోవచ్చు.
అది పండినప్పుడే మాదేంది ఇప్పుడు లాస్ట్ తిని కలిపినట్లు పెట్టుకునే టైంకి వాళ్ళు 2 రోజులు అయితే ఆరబోసుకున్నాం. ఆల్రెడీ పోయేటి 2 గంటల టైం ఇస్తే ఆ మోతా తుఫాన్ లేకపోతే ఆ మాలలో వచ్చారు, డీసీఎం వచ్చింది. ఆ తుఫాన్ లేకపోతే మా వడ్లు పోయేట. మేము కలిపి నోట్లో పెట్టుకునే టైంకి వడ్లని 18 ట్రాక్టర్లు ఎంత లేదన్నా 7 లక్షల రూపాయలు నష్టం జరిగింది. అంటే మా ఒక్కరికే కదా, వాగు పండిపోయిన భూములన్నీ పోయినా కానీ మాకు మేజర్గా మాకు పెద్ద మొత్తంలో నష్టం జరిగింది.
మీ ఒక్కరికి మీలాంటి పెద్దకారు రైతులకు
ఎందుకంటే మేము తీసుకుపోయి ఆరబోసినాం. ఇక్కడ ఉన్న వడ్లు ఇక్కడ ఉన్న కొంత కొంత సగం సగం అనవచ్చు,
పెట్టుబడి ఎంత ఉంటుందో నష్టం కూడా అదే రేంజ్లో ఉంటుంది.
ఘోరంగా నష్టం జరిగింది.
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఏంటిది, యాక్చువల్లీ ఇంత ఒక ఈ సర్టెన్ అమౌంట్కి ఎకరానికి ఇంత ఒక 40-50 థౌసండ్ పెట్టుబడి అవుతుందా?
అవుతుంది.
40-50 థౌసండ్ పెట్టుబడి అయితే దిగుబడి లాభం ఇంత అవుతుందని చెప్పలేం.
20 20,000 రూపాయల నుంచి పైకే అవుతుంది పెట్టుబడి ఒక ఎకరాకి.
ఎకరానికి 20,000 నుంచి 30,000 మధ్యలో జరగచ్చు.
ఆ మధ్యలో 20 పెట్టుబడి వస్తుంది.
మంచిగా పంట పండితే దిగుబడి ఎంత వస్తుంది?
మంచి పంట పండితే ఎకరానికి ఎంత లేదన్నా కూడా ఒక 20 క్వింటాలు వేసుకున్నా కూడా, 20 క్వింటాలు ఇంటూ 2000 వేసుకో, గవర్నమెంట్ రేటు ఉన్నా కూడా 15 క్వింటాలు 20, 15 వందల 33, 30, 40 వేల దాకా అట్లా వస్తుంది. 30, 40 అంతే.
నష్టపోతే అంతే ఇక, అంతే గదులు. ఇలాంటి వర్షాలు పడి పిండి బత్తాలు లేక పెట్టుబడికి అది లేక మనం బయట వడ్డీలు తెచ్చుకొని అది చేస్తే ఏం లేదంట.
ఏం లేదు.
సో చూసిలుగా ఫ్రెండ్స్, ఇట్లా ఒక రైతు పరిస్థితి ఇట్లున్నది. మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం ఒక ఎకరానికి ఇంత వస్తుందని కూడా మనకు గ్యారంటీ లేదు. మనం పెట్టుబడి పెట్టినామా తర్వాత ఫ్యూచర్లో వస్తుందా అంటే ఓ వర్షం వచ్చి రేపు వరి కోద్దామనే మూమెంట్లో కూడా నష్టపోయిన ప్రజలు ఉన్నారు. మొన్న వచ్చిన ముంతా తుఫాన్కు ఆల్మోస్ట్ పెద్ద కారు రైతులు, చిన్న కారు రైతులు చాలామంది నష్టపోయారు. చూసిలుగా ఫ్రెండ్స్, ఎకరానికి ఇంత దిగుబడి అంత దిగుబడి వస్తుందని ఎలాంటి గ్యారంటీ లేదు. ఒక రైతుకు పెట్టుబడి పెట్టుకోవాలి, ఏదో వరి కోసే టైంకు ఆ టైంకు బాగుండి మనం రేపు వర్షం పడకుండా ఉండి మనకు ఆ వడ్లు చేతికి వచ్చి ఆ టైంకు మన దిగుబడికి మనకు కరెక్ట్ రేట్ ఉంటేనే మనకు ఆ డబ్బు కానీ ఆ లాభం కానీ ఉంటుంది. లేకపోతే ఇదే ఇంతే సంగతులు ఇట్లున్నాయి మన దేశంలో, మన రాష్ట్రంలో మన పరిస్థితులు. సో ఇది వాడి వీడియో. నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ కలుద్దాం.